మీకు రెండు పాన్ కార్డ్స్ ఉన్నాయా? అలా అయితే మీరు ఆందోళన చెందాల్సిన పని లేదు. సింపుల్గా మీకు ఏదైతే వద్దనుకుంటున్నారో ఆ యొక్క పాన్ కార్డుని మీరైతే సరెండర్ అయితే చేసేయచ్చు. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి మీకు ఏదైతే వద్దనుకుంటున్నారో ఆ యొక్క పాన్ కార్డ్ని మనం ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు ఎలా సరెండర్ చేయాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దీనికి ఎంత టైం పడుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు ఈ వీడియో అర్థమవుతుంది. అంతేకాదండి, మీలో ఎవరన్నా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోలకు వచ్చినట్లయితే, ఎప్పటి నుంచో కూడా మన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు ఎవరైతే దేశవ్యాప్తంగా పాన్ కార్డ్ కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలని చెప్పేసి మనకైతే చెప్పడం జరిగింది. ఇదే సిచ్యువేషన్లో చాలామంది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కదా అని చెప్పేసి చాలామంది కూడా లింక్ చేసుకున్నారు. సో నేను కూడా లింక్ చేసుకున్నాను అనుకోండి. సో మీరు కూడా చాలామంది లింక్ చేసుకుని ఉంటారు. కానీ చాలామంది అంటే నెగ్లెక్ట్ చేశారు. సో ఫ్రీ ఆఫ్ కాస్టే కదా, డేట్ని మనకు ఎక్స్టెన్షన్ చేస్తారు చేస్తారని చెప్పేసి మనకు డేట్ ఎక్స్టెన్షన్ చేశారు. కానీ మనకు ఐదు వందల రూపాయలు లేట్ పెనాల్టీతో మళ్ళీ మనకు డేట్ ఎక్స్టెన్షన్ చేశారు ఐదు వందల రూపాయల పెనాల్టీతో, మళ్ళీ మనకు డేట్ ఎక్స్టెన్షన్ చేశారు వెయ్యి రూపాయల పెనాల్టీతో, మళ్ళీ మనకు వెయ్యి రూపాయల పెనాల్టీతో ప్రస్తుతానికి కూడా మనకు డేట్ అనేది ఎక్స్టెన్షన్ చేస్తూనే ఉన్నారన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పటికీ కూడా చాలామంది పాన్ ఆధార్ లింక్ చేసుకోవట్లేదు. మరి మనకు పాన్ ఆధార్ లింక్ అవ్వ అవ్వకపోవడానికి సో మనకు మెయిన్లీగా మూడు కారణాలు ఉన్నాయి. నెంబర్ వన్ వచ్చేసి మీకు పాన్ కార్డులో ఆధార్ కార్డులో నేమ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, అంటే మిస్ మ్యాచ్ అనేది ఉండకూడదు. నెంబర్ టూ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ అండి. సో పాన్ కార్డు ఆధార్ కార్డులో పర్ఫెక్ట్గా ఉండాలి. నెంబర్ త్రీ వచ్చేసి జెండర్ అనమాట. సో మనకు ఆధార్ కార్డులో పాన్ కార్డులో పర్ఫెక్ట్గా మనకైతే ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ మూడు థింగ్స్ కనుక మీకు పాన్ కార్డులో ఆధార్ కార్డులో పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం కంపల్సరీగా మీ యొక్క పాన్ ఆధార్ లింక్ అయితే అవడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్లో ప్రస్తుతానికి జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, అది ప్రైవేట్ జాబ్ కావచ్చు, లేకపోతే మన గవర్నమెంట్ జాబ్ కావచ్చు, లేదా ఏదైనా మనకు బయట సో వ్యాపారస్తులు కావచ్చు, ఇలాంటి ఎవరైనప్పటికీ కూడా వాళ్ళకి ఏదైనా ట్రాన్సాక్షన్ చేస్తుంటే మనకు ట్యాక్స్ అనేది కట్ అయిపోతుంది అనమాట, ఇంత ఛార్జెస్ అని చెప్పేసి. ఎందుకంటే పాన్ ఆధార్ లింక్ చేసుకోలేదు అనే ఉద్దేశంతో అనమాట. సో ఆల్రెడీ మనకు చెప్పారు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు. తర్వాత ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మనకు రిఫండ్ కూడా రావట్లేదు, ఈ పాన్ ఆధార్ లింక్ అవ్వలేదు అనే ఉద్దేశంతో. సో ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్లో కొంతమంది ఏం చేస్తారంటే పాన్ ఆధార్ లింక్ అవ్వలేదు కదా అని చెప్పేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ పోర్టల్లోకి వెళ్ళి మనకు ఇన్స్టెంట్ పాన్ కార్డ్ ఉంది కదా, ఆ పాన్ కార్డ్ తీసుకుంటున్నారు. ఆధార్ కార్డుకి అవి లింకే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అనమాట. సింపుల్గానే దానికి మనం ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన పని లేదు. మరి కొంతమంది ఏంటంటే పాన్ ఆధార్ లింక్ చేసే ప్రాసెసింగ్లో సో మనకేంటంటే పాన్ ఆధార్ లింక్ అవ్వలేదు, సో మీరు లింక్ చేసుకోండి అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. ఆ ఆప్షన్లోకి వెళ్ళినప్పుడు ఆధార్ కార్డు సంబంధించి ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేసి సో వీళ్ళు ఏంటంటే పాన్ ఆధార్ లింక్ చేయకుండా thousand rupees late penalty pay చేయకుండా ఈ ఆధార్ అనే ఆప్షన్లోకి వెళ్ళి సో వీళ్ళు ఏం చేస్తారంటే కొత్త పాన్ కార్డు వీళ్ళు జనరేట్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క పాన్ కార్డు వారు అయితే జనరేట్ చేయడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు వీళ్ళ దగ్గర రెండు పాన్ కార్డ్స్ ఉంటాయి. నెంబర్ వన్ వచ్చేసి ఓల్డ్ పాన్ కార్డ్ అనమాట. వీళ్ళు ఎప్పటి నుంచో కూడా ఆ పాన్ కార్డ్ యూజ్ చేస్తూ ఉంటారు, కానీ పాన్ ఆధార్ లింక్ అవ్వలేదు. వీళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటి, పాన్ ఆధార్ లింక్ అవ్వలేదు కాబట్టి. మనకు నెంబర్ టూ వచ్చేసి ఇన్స్టెంట్ పాన్ కార్డ్ అండి, అంటే కొత్తగా అప్లై చేశారన్నమాట. ఇన్స్టెంట్ పాన్ కార్డ్ అంటే కేవలం మనం ఓరిని ఓటీపీ చెప్తేనే వచ్చే ఆ ఇన్స్టెంట్ పాన్ కార్డ్ కాదు. మీకు పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ లేకపోతే మీరు ఇంకో పాన్ కార్డ్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. కానీ అది అప్లై చేసుకోకూడదు యాక్చువల్గా. లింక్ లేకపోతే ఇంకో పాన్ కార్డ్ మనకి జనరేట్ అయితే అవుతుంది అనమాట. మనకు తెలియకుండా ఇన్స్టెంట్ పాన్ కార్డ్ కనుక మనకు జనరేట్ అయినట్లయితే అది మన తప్పు కాదండి. ఒకవేళ మనకు తెలిసి కూడా మనం సెకండరీ పాన్ కార్డ్ తీసుకుంటే మాత్రం అది మన తప్పేనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాంక్ సంస్థ వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తమ కస్టమర్లు అయితే ఇబ్బంది పెడుతూ ఉన్నారు. సో ఏమంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు సో వాళ్ళకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ ఆదేశాలు దేని గురించి అంటే ఎవరైతే బ్యాంక్స్లో అకౌంట్స్ కలిగి ఉన్నారో ఆ యొక్క అకౌంట్స్కి పాన్ కార్డ్ అనేది లింక్ ఉండాలి, ఆ పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా లింక్ ఉండాలని చెప్పడం జరిగింది అనమాట. సో ఇదే సిచ్యువేషన్లో కస్టమర్స్ని ఇబ్బంది పెట్టడం కారణంగా సో వీళ్ళకి పాన్ కార్డులో ఆధార్ కార్డులో డీటెయిల్స్ అనేవి మిస్ మ్యాచ్ ఉండటం కారణంగా సో వీళ్ళైతే ఇన్స్టెంట్ పాన్ కార్డుల సైడ్ వీళ్ళైతే పరిగెడుతూ ఉన్నారన్నమాట. ఇలా ఇన్స్టెంట్ పాన్ కార్డులు తీసుకొని మళ్ళీ బ్యాంకులో ఇస్తున్నారు, వాళ్ళు దాన్ని సబ్మిట్ చేసుకుంటున్నారన్నమాట. కానీ కొన్ని బ్యాంక్స్లో మాత్రం సో ఓల్డ్ పాన్ కార్డు లింకే ఉంటుంది బ్యాంక్ అకౌంట్కి. కానీ మనకి ఏదైతే లేటెస్ట్ పాన్ కార్డ్స్ తీసుకుంటారో వాటిని వీళ్ళు తీసుకెళ్ళి మాకు బ్యాంక్ అకౌంట్ లింక్ చేయండి సార్ అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మీకు ఆల్రెడీ పాత పాన్ కార్డు ఉంది కదా, దీన్నే అకౌంట్కి లింక్ అయి ఉంది, సో మేము కొత్త పాన్ కార్డ్ తీసుకోము, ఒక పాన్ కార్డ్ని మీరు సరెండర్ చేసి మా దగ్గర లెటర్ తీసిరండి, అప్పుడు మాత్రం మేము మీ దగ్గర సో మేమైతే కంపల్సరీగా ఈ యొక్క లేటెస్ట్ పాన్ కార్డ్ని సో మేమైతే బ్యాంకులో తీసుకుంటామని చెప్పేసి వీళ్ళైతే చెప్పడం జరిగింది అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్ చాలామంది కూడా సఫర్ అవుతూ ఉంటారు, ఏంటి సిచ్యువేషన్ అని చెప్పేసి. ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళైతే వాళ్ళ బాధ్యత వర్ణాతీతం. ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. మనకు అప్ టు ఫిఫ్టీ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు సో వీళ్ళకైతే ట్యాక్స్ అనేది కట్ అవ్వడం జరుగుతుంది అనమాట. కట్ అయ్యి వీళ్ళకి శాలరీ పడుతుంది అనమాట. చాలామంది వాట్సాప్ కూడా చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మరి ఎలా అప్లై చేయాలి దీనికి? సో మనం రెండు మెథడ్స్ అప్లై చేయొచ్చండి. మనం ఆన్లైన్లో చేయొచ్చు, మనం ఆఫ్లైన్లో కూడా మనం చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మనం ఆన్లైన్లో చేసేటప్పుడు మీరు ఎన్ఎస్డిఎల్లో కావచ్చు, యూటీఐలో కావచ్చు, సో మీరైతే మీ యొక్క పాన్ కార్డ్స్ మీరైతే సరెండర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మనం ఏం లేదండి, సో మనం కరెక్షన్ పాన్లోకి అయితే వెళ్తాం. అక్కడ వెళ్ళినప్పుడు సో మనం అన్ని ఫిల్ చేస్తాం. మనం అన్ని ఫిల్ చేసిన తర్వాత మనకు ఇలాంటి ఫామ్ అయితే ఒకటి వస్తుందండి. అన్ని డీటెయిల్స్ మనం ఫిల్ చేసిన తర్వాత మనం డీటెయిల్స్ ఫిల్ చేసేటప్పుడు ఇక్కడ మనకు లెవెన్త్ కాలంలో mention other permanent account numbers PANs inadvertently allotted you అని చెప్పేసి మనకు ఇక్కడే చూపిస్తుంది అనమాట. మీకు ఈ పాన్ కార్డ్ కాకుండా ఎక్స్ట్రా ఏదైనా పాన్ కార్డ్స్ మేము కనుక ఇష్యూ చేస్తున్నట్లయితే మీరు ఇక్కడైతే పాన్ కార్డ్స్ మీరైతే ఎంట్రీ చేయండి అని చెప్పడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకు PAN one, PAN two, PAN three, PAN four అని చెప్పేసి మనకు నాలుగు ఆప్షన్లు మనకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీకు ఎక్స్ట్రా పాన్ కార్డ్ ఏదైతే ఉందో ఆ యొక్క పాన్ కార్డ్ నెంబర్ మీరైతే అక్కడైతే ఎంట్రీ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎంట్రీ చేసి సో మనకు లాస్ట్లో ఇలా మనకు ఒక పీడిఎఫ్ అనేది వస్తుందన్నమాట. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని సో మీరైతే ప్రింట్అవుట్ అయితే తీయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మీకు ఫోటో మీరైతే అంటించాల్సి అయితే ఉంటుంది. తర్వాత డౌన్లో సిగ్నేచర్ పెట్టాలి. ఇక్కడ మీకు పాన్ కార్డ్ నెంబర్ అంటే మనకు ఆ పీడిఎఫ్లో ఉంటుంది, దాన్ని మొత్తం కూడా మీరు అయితే ఫిల్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. మరి దీనికి మనం ఏ డాక్యుమెంట్స్ మనం అటాచ్మెంట్ చేయాలి అంటే అప్లోడ్ చేయాలి ఇప్పుడు నేను చెప్తాను. ఇది మనకి ఏంటంటే కరెక్షన్ ఫామ్ అనమాట ఇది. సో మీకు తెలిసిందే ఇది.
దీంతో పాటుగా మన దగ్గర ఏదైతే ఆధార్ కార్డు ఉందో ఆధార్ కార్డును కూడా మనమైతే కంపల్సరీగా మనమైతే అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ ఆధార్ కార్డుకి సపోర్టింగ్ కింద మీరు ఏదైతే ప్రజెంట్ యూస్ చేస్తున్న పాన్ కార్డ్ ఏదైతే ఉందో ఆ పాన్ కార్డు, తర్వాత మీరు ఏదైతే సరెండర్ చేద్దాం అనుకుంటున్నారో ఆ పాన్ కార్డు, అంటే మీరు ఇక్కడ ఫామ్ కింద రాశారు కదా లెవెన్త్ కాలంలో మీకు ఏదైతే వద్దనుకుంటున్నారో PAN card number, extra PAN card అని ఆ నెంబరు, ఆ నెంబర్ సంబంధించి పాన్ కార్డు జిరాక్స్, అది జిరాక్స్ ఉన్నా పర్లేదు, లేకపోతే మీకు జస్ట్ ఆ నెంబర్ ఉన్నా పర్లేదు అనమాట. ఆ నెంబర్ మనమైతే రాయాల్సి అయితే ఉంటుంది. మరి ఈ మూడు పెట్టేసాం. తర్వాత మనం ఒక రిక్వెస్ట్ లెటర్ మనమైతే రాయాల్సి అయితే ఉంటుంది అనమాట. ఆ లెటర్ అనేది మీరు తెలుగు రాసినా పర్లేదు, ఇంగ్లీష్ రాసినా పర్లేదు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు విలేజ్, డేటు, తర్వాత ఎవరికి రాస్తున్నాం మనం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి, అంటే మీకు జోనల్ ఆఫీస్ ఏదైతే ఉందో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ యొక్క జోనల్ ఆఫీస్కి మీరైతే లెటర్ అయితే మీరైతే రాయాల్సి అయితే ఉంటుందన్నమాట. So so and so problem, అది మీ ఇంగ్లీష్ రాసినా పర్లేదు, తెలుగు రాసినా పర్లేదు. సో మీకు కనుక ఈ లెటర్ కావాలనుకుంటే వాట్సాప్ చేయండి. సో నేను మీకైతే పెడతాను లెటరు. తర్వాత మీకు ఒక ఎఫిడవిట్ కూడా మనమైతే రెడీ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. Affidavit for PAN card cancellation అండి. సో మనం మన యొక్క పాన్ కార్డ్ని క్యాన్సిలేషన్ చేసినట్టుగా ఒక ఎఫిడవిట్ని మనమైతే రెడీ చేయాల్సి అయితే ఉంటుంది. సో మనం కాదు, షాప్ దగ్గర పోయినట్లయితే వాళ్ళు రెడీ చేసి లాయర్ చేత మనకైతే సంతకం చేయొచ్చు, మనకైతే ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది అన్నమాట. ఫ్రెండ్స్, మీరు షాప్ దగ్గరికి వెళ్ళి ఇలా మేము పాన్ కార్డ్ సరెండర్ చేస్తాం లెటర్ ఇవ్వనంటే వాళ్ళు ఎవరండి, ఎందుకంటే సో వాళ్ళు దిక్కులు చూస్తారన్నమాట. ఎందుకంటే పాన్ కార్డ్ సరెండర్ అనేది ఎక్కడో వందలో రెండు మూడు అలా జరుగుతూ ఉంటాయి. ఒకప్పుడు ఇవన్నీ లేదు కదా, సో కొత్త అనమాట ఇది. సో నేనేం చేశానంటే అతని దగ్గర వెళ్ళినప్పుడు ఇలా బ్రదర్ అని చెప్తే అతను నాకు తెలియదు బ్రదర్ అన్నారు, ఫార్మేట్ అంటే ఇవ్వండి అన్నారు. సో నేను అతను చెప్పాను, మొత్తం ఫార్మేట్ రెడీ చేసి నాకైతే ఇలా ప్రింట్అవుట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఈ ఎఫిడవిట్ కావాలనుకుంటే వాట్సాప్ చేయండి. సో నేను మీకైతే ఈ ఎఫిడవిట్ని అయితే మీకైతే ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఈ ఫైల్స్ అన్నింటిని కూడా మనమైతే అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మరి మనం అప్లోడ్ చేసి మనం సబ్మిట్ చేస్తే పని అయిపోయిందంటే పని అవ్వలేదండి. మీకు ఆ పాన్ కార్డ్కి ఏదైతే మెయిల్ ఐడి లింక్ ఉందో ఆ యొక్క మెయిల్ ఐడి ద్వారా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి మీరు ఏదైతే ఈ యొక్క డాక్యుమెంట్స్ మీరు సో మీరు అప్లోడ్ చేశారో వీటిని మీరైతే వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట మెయిల్ ద్వారా. మనం మెయిల్ ద్వారా పంపించిన తర్వాత వాళ్ళు ఒక వన్ మంత్కో లేకపోతే ఒక ట్వంటీ డేస్కో వాళ్ళైతే వీటిని చెక్ చేసి సో దీంట్లో జెన్యూన్ ఉందా లేదో వాళ్ళు మొత్తం కూడా వెరిఫై చేసుకొని సో వాళ్ళు మనకైతే దీనికి మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీకైతే ఒక డౌట్ రావచ్చు, పాన్ ఆధార్ లింక్ కానీ పాన్ కార్డుని సరెండర్ చేయాలా, పాన్ ఆధార్ లింక్ అయిన పాన్ కార్డుని సరెండర్ చేయాలని చెప్పేసి మీకైతే ఒక పెద్ద డౌట్ అయితే రావచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనకు పాన్ ఆధార్ లింక్ కాని పాన్ కార్డ్ ఏదైతే ఉందో దీన్ని మీ దగ్గర మీరైతే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. లేటెస్ట్గా మీరు ఏదైతే ఇన్స్టెంట్ పాన్ కార్డ్ ద్వారా కావచ్చు, లేదా డాక్యుమెంటేషన్ ఇచ్చి చేయించుకున్న పాన్ కార్డ్ కావచ్చు, ఇది మీకు ఆటోమేటిక్గా కొత్త పాన్ కార్డ్ లింక్ అయిపోతుంది అనమాట. ఆ పాన్ కార్డు మనమైతే కంపల్సరీగా వీళ్ళకైతే సబ్మిట్ అంటే సరెండర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మీకు ఓల్డ్ పాన్ కార్డు మీద ఎక్కువ ట్రాన్సాక్షన్ అనేది జరగడం జరుగుతుంది, లేటెస్ట్ పాన్ కార్డు మీద మనకు తక్కువ ట్రాన్సాక్షన్ జరగడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మీరు కనుక రెండు పాన్ కార్డులు కనుక మీరు మీ దగ్గర పెట్టుకొని మీరు సరెండర్ చేయకపోతే మాత్రం, మీరు రెండు పాన్ కార్డుల మీద ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటే మాత్రం సో మీరైతే చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. మీ ఇంటికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు నోటీసులు పంపిస్తారు, దీనికన్నా ముందుగా మెయిల్ పంపిస్తారు, దాన్ని చెక్ చేసుకోండి ఒకసారి. సో ఇది చాలా కామెడీ కాదండి, చాలా సీరియస్ అనమాట. ఈ విషయాన్ని మీరైతే గుర్తయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూడా మనమైతే ఆన్లైన్లో ఎలా మనం పాన్ కార్డ్ని సరెండర్ చేయాలో ఇప్పుడు వరకు మనమైతే డిస్కస్ చేసాం. సో ఇప్పటి నుంచి మనం ఏంటంటే ఆఫ్లైన్లో మనం పాన్ కార్డ్ని ఎలా సరెండర్ చేయాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఫ్రెండ్స్, ఆఫ్లైన్ అంటే ఏం లేదండి, ఏవైతే నేను డాక్యుమెంట్స్ చెప్పానో, సో మనం రిక్వెస్ట్ లెటర్ కావచ్చు, అఫిడవిట్ కావచ్చు, ఈ యొక్క ఫామ్స్ కావచ్చు, మీకు ఆధార్ కార్డ్ కావచ్చు, మీకు ఆ రెండు పాన్ కార్డ్స్ కావచ్చు. సో వీటికి సంబంధించి ఈ యొక్క డాక్యుమెంట్స్ని మీరు తీసుకొని మీకు జోనల్ ఆఫీస్ ఏదైతే ఉందో, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడ మీరు వెళ్ళి మీకు సిచ్యువేషన్ వాళ్ళకైతే చెప్పాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇలా జరిగింది సార్, నాకు తెలియదు, మా పిల్లవాడు క్రియేట్ చేశాడు, లేకపోతే నాకు తెలియకుండానే వేరే ఆప్షన్లోకి వెళ్ళి ఇలా క్రియేట్ చేశాను, అది ఇలా వచ్చేసింది, సో అది నా తప్పు కాదు సార్. సో నేను ఓల్డ్ పాన్ కార్డ్ యూజ్ చేస్తున్నాను సార్ ఎక్కువగా బ్యాంక్కి, కానీ నా లేటెస్ట్ పాన్ కార్డ్ మాత్రం నేనైతే యూజ్ చేయట్లేదు. సో దయచేసి నాకు ఏదైతే లేటెస్ట్ పాన్ కార్డ్ ఉందో దాన్ని సరెండర్ చేసుకోండి అని చెప్పేసి మనం రిక్వెస్ట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు కనుక ఓల్డ్ పాన్ కార్డు సరెండర్ చేయండి సార్ అని అన్నారు అనుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు చెప్తారు మీకు ఓల్డ్ పాన్ కార్డు మీరు సరెండర్ చేసుకోము, లేటెస్ట్ పాన్ కార్డుని మీరే సరెండర్ చేసుకోండి అని చెప్పేసి. అప్పుడు మీరు వాళ్ళని క్వశ్చన్ అడుగుతారు, ఏమంటే సార్ మరి ఇప్పుడు పాన్ ఆధార్ లింక్ అయిన పాన్ కార్డ్ని మీరు సరెండర్ చేయమంటున్నారు, మరి ఓల్డ్ పాన్ కార్డు ఉంది కదా దాన్ని లింక్ అవ్వలేదు కదా, మరి లింక్ చేద్దామంటే name date of birth mismatch ఉన్నాయి, సో దీని ప్రాసెసింగ్ ఏంటి సార్ అని చెప్పేసి సో మీరైతే వాళ్ళని క్వశ్చన్ చేయొచ్చు. వాళ్ళు ఒకే ఒక మాట చెప్తారండి, ఆల్రెడీ మన ఛానల్లో కూడా చాలాసార్లు చెప్పాను, సో మీరు కరెక్షన్ చేసుకోండి అని చెప్పేసి. సో కరెక్షన్ చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు, మీ దగ్గర ప్రూఫ్ ఉంటే మీరు చేసుకోవచ్చు. ఒకవేళ ప్రూఫ్ లేదనుకోండి ఎఫిడవిట్ పెట్టి, అంటే మనం ఎన్ఎక్స్ జీరో కూడా అప్లికేషన్ ఉంటుందన్నమాట, ఆ ఎన్ఎక్స్ జీరోని పెట్టి సో మీరైతే కరెక్షన్ చేసుకొని మీరైతే పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ డాక్యుమెంట్స్ కనుక మీకు కావాలనుకుంటే మాత్రం సో మీరైతే కంపల్సరీగా మీరైతే నాకు వాట్సాప్ చేయండి, నేను మీకైతే ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది మీకు ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను మీకు నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.